Misinformation and disinformation India first వచ్చింది. అన్ని కేవలం పచ్చి కల్లి, మనకి ఇంతకుముందు చందమామలో వచ్చేది బేతాళ కథలు, ఆకన్నా కేవలం కల్పితం అని రాసి ఉండేది ఇలా బ్రాకెట్లో. అలాగే వీళ్ళు పెట్టేవన్నీ కేవలం కల్పితం.
దాంట్లో వేస్తాం కదా, డిస్క్లైమర్ వేస్తాం, డిస్క్లైమర్ వేస్తాం కదా.
డిస్క్లైమర్ మనం అన్నీ ఎవడు చూస్తాడు? ఇలా పట్టింది. ఇప్పుడు ఇందాక అడిగారుగా గాంధీ గారు ఇలాంటి కదండి అలాంటి కదండి అని.
సార్, ఇప్పుడు జ్ఞానవాపి నెక్స్ట్ మధుర.
ఏమండి వరుస పెట్టి ఇప్పుడు మన రాజమండ్రి పెద్ద మసీద్ దగ్గర వేణుగోపాల స్వామి గుడి ఉంది. వాళ్ళు ఇంకా ఆధారాలు ఎతకాలి. మీరు బయట వెళ్ళి చూడండి, రెండు ద్వారపాలకులు ఉంటారు. తీలేదు ద్వారపాలకుల్ని, అలా ఉంచేశారు. గుడికే ఉంటారు ద్వారపాలకులు, ఉంచేశారు అలాగా. ఎందుకంటే ఇక్కడ రాదా గొడవ. ఆ వేళ అక్కడ ఇస్లాంలోకి వేణుగోపాల, నా ఉద్దేశం ఏంటంటే ఆ వేళ వేణుగోపాల స్వామి గుడి దాని ధర్మకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో వాళ్ళ కుటుంబం, ఆ గుడి అప్పుడు కుటుంబాలకే ఉండేవి గుళ్ళు, ఎండోమెంట్లు ఏం లేవు. ఎవడో ఆయన మొక్కుకున్నానో ఆయన గుడి కట్టించేవాడు. ఆ గుడికి సంబంధించిన కుటుంబంలో పది మంది ఉన్నారు. పది మందిలో నలుగురు ఇస్లాం తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఏం చేద్దామంటే మేము ఇక్కడ పక్కన మసీదు కట్టుకుంటాం అన్నారు. ఇవన్నీ రక్తపాతంతో ఏర్పడినవి కాదు, ఒక డివిజను. అలాగే ఇప్పుడు క్రిస్టియన్స్ ఉన్నారు. ఈవేళ క్రిస్టియన్స్ మొత్తం మనకు తెలిసిన వాళ్ళందరూ క్రిస్టియన్స్ అయిపోతారు. ఏంటంటే నవ్వు నవ్వుతాడు. ఏంటి తప్పేంటి? అతనికి ఏదో నమ్మకం కుదిరింది. దేవుడు అనేది ఒక విశ్వాసం, ఒక నమ్మకం. అతనికి ఏదో నమ్మకం కుదిరింది. అందరూ క్రిస్టియన్స్ అయిపోతున్నారండి, అందరూ క్రిస్టియన్స్ అయిపోతున్నారండి.
యూసీసీ సార్,
యూనిఫామ్ సివిల్ కోడ్ అది బ్లండర్. అది ఇప్పుడు ఇగో కాశ్మీర్ లాగే ఉంటుంది. కాశ్మీర్ త్రీ సెవెంటీ తీసే ఉన్నారు. త్రీ సెవెంటీ ఎప్పుడో పోయింది, చెప్పలేదు మనం. ఒక్కొక్కటి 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 తీసేసుకుంటూ వచ్చారు. ఏ రోజునైతే సుప్రీంకోర్టు పర్వ్యూలో కాశ్మీర్ వచ్చేసిందో ఆ రోజునే పోయింది అది. కానీ చెప్పలేదు. అక్కడ వాళ్ళు కూడా పరిపాలకులతో మాట్లాడుకున్నారు, ఇగో బాబు ఇది తీసేస్తున్నాం ఇది తీసేస్తున్నాం అని. ఈవేళ త్రీ సెవెంటీ అన్నది తీసేసాం. ఈవేళకి కూడా నాలుగు జిల్లాల్లో వాట్సాప్ కానీ వైఫై కానీ లేవు. నాలుగు జిల్లాల్లో ఇంటికో ఒక మిలిటరీ వాడు ఉన్నాడు. ఆ నాలుగు జిల్లాల వైపు వాడు వెళ్ళడానికి లేదు. పూర్వం మామూలుగా పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్కి ఇక్కడికి ఏముండేది కాదు, అటే వెళ్ళేవాడు ఇటే వస్తూ ఉండేవాడు.
జై శ్రీ శ్రీరామ ఉపయోగపడుతుంది వాళ్ళకి.
ఏదండి
జై శ్రీరామ.
జై శ్రీరామ్ అందరికీ ఉపయోగపడుతుంది. వీళ్ళు ఈవేళ మొదలెట్టారు కానీ మేము ఎప్పుడో చిన్నప్పటి నుంచి చెప్తున్నాం. శ్రీరామనవమి వచ్చిన తర్వాత జై శ్రీరామ్ అన్నాం. అసలు మనలో చాలా మంది లీడర్స్ శ్రీరామనవమిలోనే పుడతారు. ఎందుకంటే శ్రీరామనవమి టైంలో పందిర్లేసి అదే లీడర్షిప్ క్వాలిటీ, నలుగురు దగ్గర డబ్బులు కలెక్ట్ చేసి.
సార్, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల కోసం సార్, ఆంధ్రప్రదేశ్ లో ఫ్యామిలీ వార్ నడుస్తుంది కదా సార్. ఏపీ ఏపీ కోసం మాట్లాడుతుంటే షర్మిలపై విమర్శలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు.
ఇవన్నీ ఇవి కొత్త ఏముందండి. షర్మిల జగన్ అన్నా చెల్లెళ్ళు ఎడదీశారు మమ్మల్ని, అది చంద్రబాబు నాయుడు రామ్మూర్తి నాయుడు ఎవరు ఎడదీశారు? అశోక్ గజపతిరాజు, ఆనంద్ గజపతిరాజు మా చిన్నప్పుడు వీళ్ళిద్దరు ఎప్పుడు చెరో పార్టీలో ఉండేవారు, ఇద్దరు ఓన్ బ్రదర్స్. ఎవరు ఎడదీశారు? ఇప్పుడు ఆ కేశినేని నాని బయటికి రాగానే వీళ్ళు టికెట్ ఇస్తున్నారు, ఎవరు ఎడదీశారు? ఒకే కుటుంబంలో ఇద్దరు ఉండకూడదు చెరో పార్టీలో. అంటే ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే వాట్సాప్ యూనివర్సిటీలో ఇంకా వీళ్ళు ఇష్టం ఏదో రీసెర్చ్ మెటీరియల్ అంతా పెట్టేస్తుంటారు, ఎక్కడా లేనిది. షర్మిల అన్న మనిషి కాంగ్రెస్లో చేరటం న్యాచురల్గా జరిగింది, ఎందుకంటే ఆవిడకి అది న్యాచురల్ కోర్సు. కాంగ్రెస్లో చేరాలి. ఈవేళ ఉన్న పరిస్థితుల్లో డెఫినెట్గా కాంగ్రెస్ స్ట్రెంగ్తన్ అవ్వాలి. ఆవిడ ఎంత స్ట్రెంగ్తన్ చేయగలదో నాకు తెలియదు, కానీ కాంగ్రెస్ ఈ దేశంలో స్ట్రెంగ్తన్ అవ్వాలి. రూలింగ్కి వచ్చినా రాకపోయినా అపోజిషన్ పార్టీగా బలపడాలి. బలపడితేనే ఎవడన్నా అడిగేవాడన్నా ఉంటాడు.
రోడ్లు వస్తాయి, రోడ్లు పెరిగితే
ఏమో మీరు చెప్పాలి, రోజు జనంలో తిరిగేవాళ్ళు. షర్మిల డెఫినెట్గా రాజశేఖర రెడ్డి గారి కూతురు, రాజశేఖర రెడ్డి గారి మేనరిజమ్స్ అన్నీ ఉన్నాయి, మాట్లాడుతుంది, బయటకు వచ్చింది, చేరింది. చేరటం ఏ తెలుగుదేశంలోనో చేరితే అనుకోవచ్చు ఎంపీ అవటం కోసం చేరిందండి, లేకపోతే ఎమ్మెల్యే మేమే పారేద్దాం కదా అది అవి పెట్టచ్చు. కాంగ్రెస్లో చేరింది, వాళ్ళ పార్టీయే కదా కాంగ్రెస్. జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ ఎంపీ అయింది కాంగ్రెసేగా. దీని మీద ఎక్కువ డిస్కషన్ అనవసరం. ఎవరిష్టమైన
అంటే షర్మిల గారు అన్నారు, కావాలని వైసీపీ శ్రేణులు తిట్టిస్తున్నారని సాక్షి పత్రికలో కావచ్చు, అందులో నా సహభాగం
ఆవిడికి మీ ద్వారా నా సలహా ఏంటంటే వాట్సాప్ యూనివర్సిటీలోకి అసలు వెళ్ళకండి. ఎందుకంటే ఎంతసేపు వాట్సాప్లోనే
డైరెక్ట్గా ఉన్నారు ఆవిడ.
సాక్షిలో రాయిస్తున్నారండి. అవును, స్టేట్మెంట్ ఇప్పుడు ఎలక్షన్ దగ్గరికి వచ్చాక వీళ్ళు తిట్టింది వీళ్ళ పేపర్లో రాస్తారు, వాళ్ళు తిట్టింది వాళ్ళ పేపర్లో రాస్తారు. కాంగ్రెస్కి పేపర్ లేదు, బ్యాడ్ అది. మిగతా అన్ని పార్టీలకి పేపర్లు ఉన్నాయి, విశాలాంధ్ర ప్రజాశక్తి కూడా ఉన్నాయి, కాంగ్రెస్కి లేదు పేపరు.
సార్, ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ జరిగితే ఎట్లా ఉంటుంది? ఎవరు గెలిచారు?
అంటే ఈ ఎలక్షన్లో వచ్చిన ఒక ఇదేంటంటే అర్బన్ ఏరియాలో చదువుకున్న వాళ్ళు వాళ్ళందరూ కూడా జగన్కి వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకు కారణం ఏంటంటే మనం స్కూటర్ వేసుకెళ్తుంటే రోడ్డు బాగోలేదు, ఇలాంటి కొన్ని కొన్ని చూస్తుంటే కనబడితే ఏం పట్టించుకోలేదండి. వాళ్ళ నమ్మకం ఏంటంటే వైసీపీ వాళ్ళ నమ్మకం more than forty percent of the people beneficiaries. ఎప్పుడు ఎవరు ఇలా డబ్బులు ఇచ్చిన వాడు ఈ దేశంలో కాదు ప్రపంచంలోనే ఎవడు ఉన్నాడు, అదే పని కదా. రేపు ఇవన్నీ కూడా గ్యారంటీగా రద్దు అయిపోతాయని వాళ్ళకి తెలుసు. ఎందుకంటే అవతల చంద్రబాబు గారే కాకుండా ఏ పవన్ కళ్యాణ్ అయితే నమ్మచ్చు, అవతల వస్తున్నది చంద్రబాబు గారు కాబట్టి ఆయన హిస్టరీ తెలుసు కాబట్టి ఆయన వస్తే డెఫినెట్గా రద్దు చేస్తాడు అని ఒక ఆయన మళ్ళీ ఏం చేశాడు, వీళ్ళకన్నా ఎక్కువ పెట్టాడు మేనిఫెస్టోలో. ఓ పక్కన మొత్తం అయిపోయింది, దివాళా అయిపోయింది అన్నటువంటి పరిస్థితిలో స్టేట్ ఉందని చెప్తూనే ఇంతకన్నా ఎక్కువ ఇస్తామని పెట్టాడు. అది ఎలా పాసిబుల్? దాని మీద డిబేట్ జరగాలి. వీళ్ళంతసేపు నువ్వేదవంటే నువ్వేదవని పెట్టుకుంటున్నారు, కానీ ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు ముఖ్యులు ఎవరైనా వస్తే నాకు నేను దాంట్లో అది మీ మీ పని నేను చేస్తాను. దాన్ని ఏమంటారు, విశ్లేషణ కాదు, మోడరేటా రోజు కూర్చుని డిబేట్లు చేస్తుంటారు. యాంకరింగ్,
యాంకరింగ్ అంటే వేరే మాట మాట్లాడితే యాంకరింగ్ అంటే
యాంకర్కి ఏంటి తెలుగు?
యాంకరింగ్ అంటే మాట మాట్లాడతారు.
పిచ్చ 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 మాటలు కాదు. మధ్య రాజమండ్రిలోనే నేను ఆహ్వానిస్తున్నాను టీడీపీని, వైసీపీ అధికారికంగా మీ సమన్వయకర్తలు కాదు, మీ స్పోక్స్ మెన్ అధికారికంగా అధికారికంగా రావాలి.
సమన్వయకర్త.
ఎవడో ఒకడు నేను స్పోక్స్ మెన్ అని వస్తే కాదు, నేను చేస్తాను. నేను కూర్చుని ఇక్కడే పెడదాం, ఎక్కడ కూడా ఎక్కడ కూడా కూర్చుంటారు.
సార్, ఉండవల్లి ప్రొడక్షన్ ఏంటి సార్? వచ్చే ఎలక్షన్లో అసలు మీకు ఎక్కడ మీ మీ ఓన్
నేను నా ఎలక్షనే ప్రిడిక్ట్ చేయలేదు ఎప్పుడు.
అది మీరు చేయరు, మీరు ఎదవాళ్ళు చెప్తారు కదా సార్.
ఏం చెప్పను అదే ఇప్పుడు. అదే ఇప్పుడు వీళ్ళు జనరల్గా అధికారంలో ఉన్న వాళ్ళకి జనసేన తెలుగుదేశం కలిసిపోయి అనగానే కొంత షేక్ రావాలి, ఎందుకంటే డెఫినెట్గా అది చాలా డెడ్లీ కాంబినేషన్. కానీ చూస్తుంటే వాళ్ళు ఏం షేక్ అవుతున్నట్టు నాకు కనపట్లే. వాళ్ళు ఎవరినైనా అందులో పెద్దవాళ్ళని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, నువ్వు ఒకసారి పల్లెటూరుకి వెళ్ళి చూడుగురు, నువ్వు రాజమండ్రిలో కూర్చుని కబుర్లు చెప్పడం కాదు అంటున్నారు
మంత్రులు స్థానభ్రంశాలు
సంక్షేమ పథకాలను అందరూ ఓటేయాల్సిన పరిస్థితి ఉంది కదా సార్.
పార్టీ టికెట్ల విషయంలో
సంక్షేమ పథకాలు తీసుకునే వాళ్ళు ఓటేసే పరిస్థితి
అని వాళ్ళు నమ్ముతున్నారు.
సార్, మంత్రులు
అది
ఎలక్షన్స్ లో కూడా పరిస్థితి.
స్థా- మంత్రులు క్యాండిడేట్లు స్థానభ్రంశం అంటే చేయకూడదు కదా సార్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎన్ని రకాల తప్పులు చేయాలో అన్ని రకాల తప్పులు చేసుకుంటూ పోతున్నాడు. ఈ సీట్లు మార్చడం ఇది ఆఖరిలో చెప్తారు, సీటు మార్చేసేవారు అని. వాడు ఏడ్చే లోపు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, నామినేషన్లు వేసేస్తారు. ఇప్పుడు రెండు నెలల ముందే మొన్న అయితే ఒక ఎమ్మెల్యేకి ఆవిడ ఎమ్మెల్సీకి ఓటేయడానికి వెళ్తుంటే పిలిచి చెప్పేట, అమ్మా నీకు టికెట్ లేదని. ఆవిడ వెళ్ళి వ్యతిరేకంగా ఓటేసింది, ఎమ్మెల్సీ ఓటు ఓడిపోయారుగా. ఆ విజయవాడ అమ్మాయి నెగ్గింది, తెలుగుదేశం అమ్మాయి తెలుగుదేశం అమ్మాయి నెగ్గింది, ఉండవల్లి శ్రీదేవ ఏ ఎవరో ఆ అదే ఆ ఓటు ఎవరైనా ఓటేసి వచ్చాక చెప్తే అర్థం ఉంది. అలాగే ఇప్పుడు చాలా సీట్లు మీకు సీట్లు లేవని చెప్పేశారు. వీళ్ళందరూ రేపు ఏం చేస్తారు రాజ్యసభ ఎలక్షన్లో? రాజ్యసభ ఎలక్షన్లో ఇంకోటి ఉంది, రాజ్యసభ ఎలక్షన్ సీక్రెట్ పోల్ కాదు, చూపించేయాలి. అక్కడ ఓటు వాళ్ళు ఎవరైతే పార్టీ ఏజెంట్ అక్కడ నిలబడి ఉంటాడో ఆ పార్టీ ఏజెంట్కి చూపించాలి, అంతవరకే ఉంది. పార్టీ ఏజెంట్కి చూపించి వేరే పార్టీకి వేస్తారనుకో ఏం చేయాలి అన్నది ఎక్కడా లేదు. ఇప్పుడు డెసిషన్ ఏం తీసుకుంటారో.